వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలం నావాంగి గ్రామం కాగ్నా నది తీరంలోని కూడల సంగమేశ్వర స్వామి దేవాలయంలో స్వామివారి దర్శనమిది. పురాతనమైన సంగమేశ్వరుడు భక్తులకు కొంగు బంగారంగా నిలుస్తున్నారు. కోరిన కోరికలను తీరుస్తున్నారు. కాగ్నా నది తీరంలోని ఈ దేవాలయం కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల సరిహద్దు ప్రాంతంలో ఉంది.
ఏం తెచ్చిర్రా నాయన ఇదంతా? వస్తుంది మామ ఇప్పుడిప్పుడే.
కాగ్నా నది పొంగుతూ ప్రవహిస్తున్న పరిస్థితి ఇది.
ఎంచలో పడేమో.
తెలంగాణ కర్ణాటక సరిహద్దులోని కాగ్నా నది ఉప్పొంగుతున్న పరిస్థితి ఇది. ఇక్కడ ప్రతి ఏటా అపారమైనటువంటి పంట నష్టం జరుగుతుంది.
స్తంభం నెట్టునే మామ ఇప్పుడు కింద. స్తంభం ఇటునే కింద.
ఘనమైన ఈ గంగా నది దాటుట మన వశమా? ఘనమైన ఈ గంగా నది దాటుట మన వశమా? ఘనమైన ఈ గంగా నది దాటుట మన వశమా?